కోలీవుడ్ స్టార్స్ లో ప్రెజెంట్ టైం బాగా నడుస్తుందంటే అది Dhanush. తను ఏ సినిమా చేసినా హిట్ అవడంతో పాటు సెన్సేషన్ గా మారుతోంది. అదే రేంజ్ లో హిట్స్ ని, ఫేట్ ని సొంతం చేసుకుంటున్నాడు సూర్య. విజయ్ కూడా ఎన్నడూ లేనంత జోరు పెంచాడు. కమల్, రజనీ అండ్ కో వెనుకబడ్డ విజయ్, సూర్య, Dhanush మాత్రం దూసుకెళ్తున్నారు.
అత్రంగిరే ట్రైలర్ నిదానంగా సెన్సేషన్ గా మారుతోంది. Dhanush స్ట్రాటజీకి నార్త్ సినీ జనం కూడా ఫిదా అవ్వాల్సి వస్తోంది. మొన్న జగమే మంత్రంతో అటాక్ చేసిన Dhanush అంతకుముందు అసురన్, ఆ తర్వాత కర్ణన్ అంటూ బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకున్నాడు. హిందీలో రెండు హిట్ల తర్వాత అత్రంగిరే అంటూ మరోసారి ప్రయోగం చేశాడు. వరుసగా ప్రయోగాలు, అలా వస్తున్న విజయాలు, దీనికి తోడు ఒక్కో భాషలో తనకి పెరుగుతున్న మార్కెట్తో Dhanush దూసుకువెళ్తున్నాడు. Dhanush తమిళ్, మలయాళం, హిందీ మార్కెట్ తర్వాత ఫోకస్ అంతా tollywood మీద పెట్టాడు. శేఖర్ కమ్ముల అండ్ కోతో కలిసి తెలుగు ప్రయోగాలు చేసేందుకు రెడీ అయ్యాడు. ఆ విషయంలో కోలీవుడ్లో ప్రెజెంట్ దుమ్ము దులుపుతోన్న మరో మొనగాడిగా సూర్య స్పీడ్ పెంచాడు. మొన్నే జై భీమ్ అంటూ ఓటీటీలో కూడా సెన్సేషన్ క్రియేట్ చేయగలిగాడు. సూర్య కూడా ఈ మధ్య Dhanush లానే పట్టిందల్లా బంగారమైపోతోంది. మొన్న జై భీమ్ అలానే ఓటీటీలో వచ్చి వండర్ చేసింది. అంతకుముందు ఆకాశమే నీ హద్దురా అంటూ చేసిన బయోపిక్ లాంటి మూవీ డిజిటల్ ప్లాట్ఫామ్లో కిక్కిచ్చింది. రెండు కూడా థియేటర్స్లో వస్తే దేశవ్యాప్తంగా వందల కోట్ల వసూళ్లొచ్చేవి అనేంతగా స్పందనొచ్చింది. Dhanush, సూర్య తర్వాత కోలీవుడ్ స్టార్స్ లో వరుస విజయాలతో పాటు పొరుగింటి మార్కెట్ పెంచుకోవడంలో సక్సెస్ అయిన మరో స్టార్ దళపతి విజయ్. మెర్సెస్ నుంచి విజిల్ వరకు వరుస హిట్లు, ఇక మాస్టర్తో బ్లాక్ బస్టరే కాదు తెలుగులో కూడా తనకు మంచి మార్కెట్ ఉందని ప్రూవ్ అయింది. అందుకే రజనీ, కమల్కి రాని సక్సెస్ రేటు ఈ మధ్య కాలంలో Dhanush, Suriya, విజయ్కే దక్కుతోంది.